మచ్చబొల్లారం డివిజన్ తిరుమల ఎన్క్లేవ్లో అభివృద్ధి పనులకు ప్రారంభించిన స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్. ఆయన మాట్లాడుతూ తన డివిజన్లో అంతర్గత సీసీ రోడ్లకు మోక్షం లభించిందని, మిగతా రోడ్లను తొందరలోనే పూర్తి చేస్తామని, అన్ని కాలనీలలో మౌలిక వసతులు కల్పించే విధంగా అధికారులతో కలిసి పనిచేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు రెహమాన్, శ్రీధర్, ఇంద్రసేనారెడ్డి, బొబ్బిలి సురేందర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, రాజసింహారెడ్డి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
లెటర్ వచ్చిందా అని ఆడ
భాగ్యనగర్ తిరుమల ఎన్క్లేవ్ నుంచి ప్రెసిడెంట్ గారిని ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతున్నాను.
వచ్చేస్తున్నా, మరి వచ్చేసి
ర- జితేందర్ గారు చేసినటువంటి సేవా కార్యక్రమాలకు మేము చాలా ధన్యుల సంతోషించి అది చేస్తున్నాము. మాకు ఏది కావాలంటే అది త- వీలైన త్వరగా మా కాలనీలో ఆక్యుపెన్సీ ప్రకారం మొత్తం కూడా అన్ని రోడ్స్ శాంక్షన్ చేసి అన్ని రోడ్స్ వేసిండ్రు. దీనికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాలనీ వాసులు అందరం కూడా జితేంద్రనాథ్ వెంటుండి మేము మిగతా ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా మేము సాధించుకుంటామని ఈ విధంగా తెలియజేస్తున్నాం. Thank you one and all.
बात
Actually మాది తిరుమల ఎన్క్లేవ్ అండి. ప్రెసిడెంట్ రెహమాన్ మాట్లాడుతున్నాను. మా కాలనీలో రోడ్స్ రిక్వైర్మెంట్ ఉంది, డ్రైనేజ్ రిక్వైర్మెంట్ ఉంది అని ఏది చెప్పినా కూడా జితేందర్ సాబ్ it's ఆల్మోస్ట్ చాలా పాతదండి.
कब से पुराना है, कितना पुराना है अपना కాలనీ?
అప్పుడు రోడ్స్, డ్రైనేజెస్ ఇవన్నీ లేక ఇబ్బంది పడుతుంటే జితేందర్ సాబ్ వచ్చినాక we have requested him and time to time drainage కానీ, రోడ్స్ కానీ, మాకు ఉన్నటువంటి ఎలక్ట్రికల్ లైట్స్ కానీ, ఇవన్నీ ఫెసిలిటీస్ ఇమీడియట్గా ప్రొవైడ్ చేసి, రెస్పాండ్ చేసి మాకంతా కాలనీకి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు జితేందర్ సాబ్ గారు. We are thankful to him. Not only him, entire colony has always ఆయనకి thanks చెప్పారు చాలాసార్లు. And we have you know privilege of having such corporator for our colony.
Hello,
Thank.
Corporator గారు ఎప్పుడు మాకు అందుబాటులో ఉండి ఇట్లా మంచి పనులు చేయాలని కోరుకుంటున్నాం.
మేము చాలా రోజులు, చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నాము. ప్రతి ఒక్కటి కూడా హార్ట్ఫుల్గా ఏది అడిగినా కూడా కాదనకుండా దగ్గరుండి మాకు చేస్తున్నారు. చాలా తిరుమల ఎంక్లేవ్ నుంచి బాగా ప్రతి ఒక్కటి కూడా సీరియస్గా యాక్షన్ తీసుకుంటూ ఏ ఒక్కటి కూడా ఎవరికి ఏ ప్రాబ్లం రాకుండా అన్ని విధాలుగా రోడ్లైనా ఏ ఏ ఈ సార్ ఒక రకంగా చెప్పాలంటే ఈ ఏరియాకు సార్ వచ్చిన తర్వాతనే మొత్తం డెవలప్ అయింది చాలా వరకు. కాబట్టి thanks sir మీకు.
ఈ సెక్టర్ మొత్తము మన వన్ థర్టీ త్రీ డివిజన్లో గోపాల్ నగర్ నుండి తీసుకొని మన సంజీవ్ రెడ్డి గార్డెన్ వరకు ఫస్ట్ కాలనీ ఇక్కడ లక్ష్మీనగర్ కాలనీ ఉండేది. అసలు ఇక్కడ ఇక్కడ ఈవెన్ బస్సెస్ కానివ్వండి, కార్స్ కానివ్వండి వచ్చే పరిస్థితి లేకుండా అప్పుడు రోడ్స్ అన్నీ మొత్తం మట్టి రోడ్లు ఉండే. మరి అప్పుడు మైనంపల్లి గారు మేము ఇక్కడ అంతా తిరిగి శాంక్ ఇది సర్వే చేయించి టూ థౌజండ్ నైన్ నుండి కూడా ఇక్కడ ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ కొత్త కాలనీస్ వచ్చినాయి. అందులో మెయిన్ జైన్ మందిర్ ఉండేది ఇక్కడ. ఈ జైన్ మందిర్ నుంచి ఆల్మోస్ట్ ఒక one kilometre road up till మన గ్రేవ్ యార్డ్ వరకు, ముక్తిధామ్ గ్రేవ్ యార్డ్ వరకు కూడా one kilometre road white topping road వేయించడం జరిగింది. మరి దానికి సంబంధించిన ఒక టెన్ కాలనీస్ ఉన్నాయి ఇక్కడ. మరి ప్రతి కాలనీలో కూడా రోడ్స్ కానివ్వండి, drainages, water lines, street lighting కానివ్వండి, ఏది అడిగినా కానీ ఇక్కడ అన్నీ కంప్లీట్ చేసాము. మరి ఈ రోజున ఫార్టీ వన్ ల్యాక్స్ తోటి మన తిరుమల కాలనీలో టూ రోడ్స్, తర్వాత భాగ్యనగర్లో ఒక రోడ్ వేయడం జరిగింది. మరి ఇంకా ఒక రోడ్డు ఆక్యుపెన్సీ అయింది ఉన్నది, అది కూడా త్వరలో కంప్లీట్ చేద్దామని తెలియజేస్తూ కాలనీ వాసులందరికీ కూడా నమస్తే తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.